సో ఈ వీడియోలో అయితే నేను కొంతమంది కస్టమర్స్ గురించి చెప్పాను నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారము. అయితే అందరూ కాదండి, వాళ్ళు ఎలా అంటే ఒక ఐదు ఆరు వందల మందిలో ఒక్కరో ఇద్దరో అలా ఉంటారు. నేనైతే ఎవరిని ఉద్దేశించి చెప్పలేదండి, నాకు పర్సనల్గా జరిగిన ఎక్స్పీరియన్స్ త్రూనే ఇందులో నేను మొత్తం షేర్ చేసుకున్నాను. అంటే ఇలా చెప్పడం వల్ల కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. సో అలాంటి కస్టమర్స్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలని ఒక ఐడియా వస్తుంది అని చెప్పేసి ఇందులో షేర్ చేసుకున్నానండి. తెలిసి తెలియక ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే మాత్రం నిజంగా సారీ అండి.
Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. సో ఈరోజు వచ్చేసి ఇంకో విజయ రాలేదని విజయ వాళ్ళ వదిన వచ్చారనమాట. ఇక్కడ గ్రీన్ చున్నీ వేసుకున్నారు కదా, తనే విజయ. ఇంకో రెడ్ శారీలో అయితే మాధవి అండి. కొంతమందికి తెలుసు అనుకుంటున్నాను, ఎందుకంటే తను మొన్న వీడియోలో కూడా చూపించాను. అలాగే తను శారీ ఫాల్ కూడా చాలా ఫాస్ట్గా కుడతారు, నీట్గా కుడతారని చెప్పేసి మొత్తం వీడియో కూడా పెట్టాను కదండి. సో అలా తెలుసనే అనుకుంటున్నాను. ఇంకా కొత్త వాళ్ళ కోసం అయితే మళ్ళీ పరిచయం చేస్తాను. రెడ్ శారీలో ఉన్న తన పేరేమో మాధవి. మాధవినేమో మొత్తం అంతా ఆల్ట్రేషన్ వర్క్ ఏదైనా ఉన్నా సరే ఇలా ఫాల్స్, ఇంకా హెమ్మింగ్, స్టోన్ లేస్ కుట్టడం ఇవన్నీ కూడా చేస్తుందన్నమాట. ఎప్పుడైనా అర్జెంట్ ఉంది అంటే బ్లౌజ్ కూడా కుట్టిస్తాను. సో విజయ మాత్రం నేను చెప్పినట్టుగా అన్ని బ్లౌజులు అయితే కట్ చేసేస్తుంది, ఈవెన్ డ్రెస్ కూడా కట్ చేస్తుంది. కొంచెం ఏమైనా మెజర్మెంట్స్ ఏమైనా వేరే వేరే ఉంటే నేను చెప్తూ ఉంటాను అనమాట. సో తను చేసేస్తుంది. అయితే ఇప్పుడు నేను షాప్ పెట్టిన స్టోరీ చెప్పాలి అని అంటే, సో ఫస్ట్ వచ్చేసి మా హస్బెండ్ ప్రపోజల్ ఇచ్చినప్పుడు నాకు కొంచెం భయం వేసింది అనమాట. ఇలాగా కింద షాప్ ఖాళీ అయింది, మనం పెట్టుకుందామా అని అన్నప్పుడు నాకు వద్దనే అనుకున్నానండి. ఎందుకంటే అప్పట్లో అంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో నేను ఇంట్లో తీసుకున్న రేట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ ఒక్క బ్లౌజ్కి. లైనింగ్ కాస్ట్ అనేది సపరేట్గా వేస్తాను. సో కొంతమంది ఏంటంటే ఇంకా మనకి ఇంట్లోనే కదా హండ్రెడ్ రూపీస్ కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. సో అలా కూడా నేను తీసుకునేదాన్ని. ఈ విధంగా చేస్తూ ఉన్నప్పుడు
ఇంకా మా హస్బెండ్ చెప్పిన ప్రపోజల్కి ఫస్ట్ అయితే చాలా భయపడ్డాను.
అంటే అప్పట్లో రెంట్ వచ్చేసి మాకు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉండేదన్నమాట షాప్కి. సో నేను ఏమనుకున్నానంటే నేను కుట్టేదే తక్కువ, అంటే ఇప్పుడు ఇంట్లో ఉండేదాన్ని కదా, సో మరీ అంత గిరాకీ ఫుల్ ఉండేటట్టు కాదు, కానీ కస్టమర్స్ అయితే వచ్చేవాళ్ళు. అంటే ఇప్పుడు నార్మల్గా చూసుకోవాలంటే డైలీ ఒక బ్లౌజు లేదా రెండు బ్లౌజులు లేదా ఒక డ్రెస్సు ఈ విధంగా కుట్టేదాన్ని అనమాట. అంటే అప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు నాకు అదే మంచిగా అనిపించేది, ఎందుకంటే మనం ఖాళీగా ఉండే కంటే ఏదో వర్క్ ఉంది అన్నట్టు ఉండేది కదా. ప్లస్ ఇంకోటి పండగ టైంలో అయితే ఇంకా కొంచెం బిజీ ఉండేదాన్ని అనమాట నేను, ఎందుకంటే బట్టలు అనేటివి చాలానే ఉంటాయి కదా. సో ఈ విధంగా వర్క్ అయితే బాగా నడిచేదండి. తర్వాత ఏమైందంటే ఇంకా మా హస్బెండ్ చెప్పినప్పుడు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అంటే నేను లెక్కేసుకున్నాను. ఒకవేళ మనం కుట్టింది డైలీ హండ్రెడ్ అనుకుంటే అప్పుడు మనకేమవుతుంది, డైలీ హండ్రెడ్ అన్నప్పుడు ఒక మంత్కే త్రీ థౌజండ్ వస్తుంది. అంటే ఇంకా మళ్ళీ త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అంటే పైన త్రీ హండ్రెడ్ ఎక్స్ట్రా వెళ్తుంది, ప్లస్ మళ్ళీ మనం కరెంట్ బిల్ ఇవన్నీ లెక్కేసుకున్నాం అనుకోండి చాలా అయిపోతుంది అనమాట. అంటే అప్పుడు నేను అన్నాను అనమాట, అసలు నాకు వచ్చే అమౌంట్ ఎంత, మీరు చెప్పేది ఏంటి, నేను మళ్ళీ పైన ఇంకా డబ్బులు పెట్టుకోవాలా, నేను నాకు వద్దు, నేను పెట్టను అని చెప్పేసి అన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు భయం ఉండే అనమాట. అంటే షాప్లో అమ్మో షాప్ పెట్టిన తర్వాత వస్తారో రారో కస్టమర్స్, వచ్చినా వీళ్ళే వచ్చారు అనుకోండి, వీళ్ళు ఇంటి ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా వస్తున్నారు కదా, ఇప్పుడు నాకు షాప్ అవసరమా అనేసి అనుకున్నాను. కానీ అప్పుడు ఇంకా మా హస్బెండ్ అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, లేదు ఇట్లా కాదు, ఎప్పుడైనా సరే షాప్ పెట్టినప్పుడు ఒక మూడు నెలలు లాస్ వచ్చిందనే అనుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఇంట్లో కుట్టినట్టే డే నెలకి మూడు వేలు సంపాదిస్తున్నామంటే షాప్లో కూడా మూడు వేలు సంపాదించినా పర్వాలేదు, అదే మూడు వేలు నువ్వు రెంట్కి ఇచ్చేస్తావు, పైగా ఎక్స్ట్రా నువ్వు డబ్బులు పెట్టుకున్నా పర్వాలేదు, లాస్ వచ్చిందనే అనుకో, కానీ మూడు నెలలు ఖచ్చితంగా నడిపించాలి అని చెప్పారు. ఇలా ఈ విధంగా నేను అవును కాదు అవును కాదు అనుకుంటూ లాస్ట్లో ఇంకా ఫైనల్గా డెసిషన్ తీసుకున్నాం అనమాట, తీసుకుందాము షాపు అనేసి అని. సరే అయిపోయింది, తీసుకున్నాము. అప్పటికి ఈ డోర్స్ లేవు, ఇక్కడ వైట్ డోర్స్ కనిపిస్తున్నాయి కదా మీకు, అవి లేవు. అయితే అప్పుడు ఏమైందంటే మా హస్బెండ్ అన్నారు, లేదు షాప్ ఎట్లా పడితే అట్లా పెట్టుకోవద్దు, లుక్ నీట్గా ఉంటే కస్టమర్స్ కూడా అట్రాక్ట్ అవుతారు, సో అట్లా ఉండాలి అని అన్నారనమాట. నేను అప్పుడు ఇంట్లో కుట్టేదని అన్నాను కదా, సో ఈ విధంగా నేను చిట్టి అయితే వేశానండి. అప్పుడు ఇలా చిట్టి వేయడం అదంతా అయితే నాకు మా వదిన వాళ్ళు నేర్పించారనమాట. సో ఇలా వేసుకుంటే మంచిగా మనకు సేవింగ్ అనేది ఉంటుంది అనేసి వాళ్ళు నేర్పించారు. అలాగా వేసాను. ఆ టైంకి అది ఆల్మోస్ట్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకప్పుడు నేను ఆ చిట్టి అమౌంట్ కూడా లేపిన తర్వాత అదే మనీతో మా హస్బెండ్ ఇవి చేయించారు. అప్పట్లో నాకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఏమో పడిందండి ఆ డోర్స్కి. ఇంకా అవన్నీ చేపించేసినాం అంతే, ఇంకేం లేదు షాప్లో, ఇంకా షెల్ఫ్స్ కూడా ఏం లేవు, జస్ట్ ఆ డోర్స్ ఒకటి, నావి స్టిచ్చింగ్ మెషిన్స్, అది కూడా ఒకటి అంబ్రెలా మెషిన్, ఒకటేమో పీకో మెషిన్. సో ఇలాగే పెట్టుకున్నాము. తర్వాత పూజ చేసుకున్నాము. చెప్పాను కదా అదే రోజు కస్టమర్ వచ్చారు. సో అలాగా వాళ్ళకి నచ్చి అలా మౌత్ పబ్లిసిటీతో కొంచెం కొంచెంగా ఎదిగాను. తర్వాత ప్రా ప్రాబ్లం ఏమైంది అదంతా నేను మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా. సో ఈ విధంగా కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చిన తర్వాత మోస్ట్లీ ఒక మళ్ళీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మొత్తం షాప్ అయితే క్లోజ్ చేసేసాను. ఇంకా నేను అంటే first fifteen days shop run చేశాను. తర్వాత ఇంకా ప్రాబ్లం అయిపోయినాక నేను మొత్తం ఒక ట్వంటీ డేస్ వరకు మొత్తం షాప్ క్లోజ్ చేసి మొత్తం ఇంక అప్పుడు ఇంకా హెల్త్ అవి కొంచెం సెట్ అవుతుంది అని అన్నంగా మళ్ళీ అప్పుడు షాప్కి వచ్చాను అనమాట. సో అప్పుడు కూడా మళ్ళీ నా కస్టమర్స్ అయితే మళ్ళీ రిటర్న్ వచ్చారండి. అంటే కొత్త వాళ్ళు కూడా వచ్చారు, అలాగే ఫస్ట్ కుట్టించుకున్నారు కదా వాళ్ళు కూడా వచ్చారనమాట. కానీ నేను అప్పుడు అంత తొందరపడలేదు, కొంచెం నిదానంగానే ఇచ్చాను. అంటే నాకు అప్పటికి మొత్తం కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా, సో ఇలా చెయ్యొద్దు ఈ విధంగా చేయాలని అనుకున్నాక కొంచెం స్లోగా కుట్టడము, వాళ్ళు అడిగినా కూడా వెంటనే కాకుండా చెప్పడం, ఒక టూ త్రీ డేస్ టైం పడుతుంది అని చెప్పడము, ఈ విధంగా చేసేదాన్ని. సో మెల్లగా మెల్లగా నా హెల్త్ కూడా సెట్ అయిపోయింది. తర్వాత ఇంకా మళ్ళీ వర్క్ అనేది రన్నింగ్ అవ్వడం స్టార్ట్ అయింది. సో ఈ విధంగా ఏమైంది నాకు ఇంకా అట్లనే కొంచెం కుట్టే వాళ్ళు కూడా వచ్చారనమాట షాప్కి. వర్క్ ఇస్తారా మీరు, మాకు చేపిస్తారా అట్లా అనేసి అంటే నాకు కూడా అవసరమే కదా, సో అలాగా తీసుకున్నాను. ఫస్ట్ ఒకరు వచ్చారు, పర్వాలేదు తను బాగానే కుట్టారు. తర్వాత ఈ విధంగా ఇంకొకరు వచ్చారు, సో ఓకే మనం నేర్పిస్తే కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలాగా ఒకరొకరు వచ్చి అడుగుతుంటే అలాగా కొంచెం కొంచెం నేర్పించడం కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడ మనం కిరాయి కట్టుకోవడానికి ఇన్కమ్ అనేది కావాలి కదా, సో ఏదో ఒక విధంగా అయితే మనం ఫస్ట్ సెట్ అవ్వాలి అనేసి అని ఆ విధంగా నేర్పించడం అయితే స్టార్ట్ చేశాను.
అలాగా ఒకరు ఇద్దరు అలాగా వస్తున్నారు, నేను చెప్తూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ నేర్పించడంలో కూడా ఇది ఒక ప్రాబ్లం అండి. ఏంటంటే నేను ఒకటి వన్ అవర్ క్లాస్ అనే చెప్పాను, ఎందుకంటే నేను నేర్చుకునేటప్పుడు చాలా స్ట్రిక్ట్గా చెప్పేవాళ్ళు అనమాట. వాళ్ళు ఆ టైమింగ్ అయిపోయినాక ఇంక ఎక్స్ట్రా టైమింగ్ ఏం చెప్పకపోయేవాళ్ళు. అయినా సరే ఇంకా నేను అలాగా వెళ్ళి నేర్చుకుని వచ్చేదాన్ని. కానీ నేను అవతల వాళ్ళకి అలా చెప్పేదాన్ని కాదు. సో మనం ఖచ్చితంగా ఉండాలనేది అప్పుడు నాకు తెలియదండి. అయితే నేను వన్ అవర్ అని చెప్పేసి ఆ క్లాస్ వచ్చేసి మూడు నాలుగు గంటలు సాగిపోయేది. ఇంకా వాళ్ళు డౌట్ అడిగి అడిగి నేను మొత్తం చెప్పి, నాకేంటంటే సరే వాళ్ళు నేర్చుకుంటున్నారు కదా, మనం కూడా కరెక్ట్గా చెప్తే వాళ్ళకి యూజ్ ఉంటుంది కదా అన్నట్టుగా నేను చెప్పేదాన్ని. అప్పట్లో ఇది కూడా ఉండేదన్నమాట, వన్ మంత్లో వాళ్ళకి బ్లౌజ్ నేర్పించేయాలి, నాకు వేరే వాళ్ళు సతాయించినట్టుగా నేను వీళ్ళకి సతాయించొద్దు అనేసి నాకు ఒక ఫీలింగ్ ఉండేది. ఈ విధంగా వాళ్ళు డౌట్స్ అడిగినవన్నీ ప్రతిదీ క్లియర్ చేస్తూ చేస్తూ టైం అంతా ఇలాగా ఎక్స్ ఎక్స్టెండ్ చేసుకునేదాన్ని అనమాట. అంటే ఒక ఫోర్ అవర్స్ వాళ్ళతోనే చెప్తూ కూర్చున్నప్పుడు నా వర్క్ అంతా ఆగిపోతుంది కదా. సో మళ్ళీ అలా కాదు అని చెప్పేసి ఇంకా నేను నేర్పించడం ఆపేసాను అక్కడికి. ఎందుకంటే నా వర్క్ అయ్యేటప్పటికి మళ్ళీ నైట్ అయిపోయేది అనమాట. ఇంకా నేను మొత్తం షాప్కి పొద్దున్న వెళ్ళినా అంటే మొత్తం ఇంకా నైట్ వరకు అక్కడే ఉండేసి అప్పుడు వచ్చి ఇంక అప్పుడు తినేదాన్ని. ఒక్కోసారి ఇంక మధ్యాహ్నం అయితే ఇంకా ఒకసారి వీలుంటే వచ్చేదాన్ని, లేకపోతే మళ్ళీ అక్కడే తినేదాన్ని. ఇది కూడా ఒక హెల్త్ ప్రాబ్లమే అండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మా నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఇంకెవరు ఫేస్ చేయొద్దు. అంటే మనకు తెలుసో తెలియకో ఇదే విధంగా అవుతూ ఉంటాయి. మనం కష్టపడేదే మనం ఫ్యూచర్లో మంచిగా ఉండడానికి. మనము మన హెల్త్ పాడు చేసుకొని ఇవన్నీ చేసుకోవడం అయితే కరెక్ట్ కాదు కదా అని అనిపిస్తుందండి నాకైతే. యాక్చువల్గా ఏంటంటే ఇప్పటికైనా అప్పుడప్పుడు టైం లేట్ అవుతూనే ఉంటుంది, ఎందుకంటే కస్టమర్స్ సడన్గా అదే టైంకి వస్తారు. సో మనం మనం కాదని మనం వెళ్ళి తినడానికి అయితే వెళ్ళలేం కదా. ఈ విధంగా కొంచెం లేట్ అవుతుంది, కానీ మరీ ఎగ్జాక్ట్గా మరీ ఒక అంటే ఇంతకుముందు చేసుకునేంత ఇదిగా అయితే చేసుకోను ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు కొంచెం అంతా కొంచెం ఐడియా వచ్చింది కదా, ఇలా ఉండకూడదు ఇలా ఉండాలి అని తెలిసింది కాబట్టి నేను నాకు తెలిసిన టిప్స్ అయితే మీతో చెప్తున్నానండి. ఎవరైతే కొత్తగా షాప్ పెట్టాలి అని అనుకుంటున్నారో వాళ్ళ కోసం. లేదు మీరు ఇంట్లో టైలరింగ్ చేసినా సరే టైంకి తినడం అలవాటు చేసుకుంటే చాలా మంచిదండి. నేను ఇంట్లో ఉన్నప్పుడు టైం మెయింటైన్ చేసేదాన్ని, కానీ షాప్కి వచ్చిన తర్వాత అస్సలు మొత్తం ఇంకా మానేసినాను అనమాట. ఇంకా నాకు అప్పుడు ఏంటో షాపు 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 అన్నట్టుగానే ఉండేది. షాప్లో అంటే అందరికీ కుట్టించేయాలి చెయ్యాలి అన్నట్టుగానే ఉండేదన్నమాట. దానికి తోడు మనకి అందరూ తను బాగా కుడతారు అది ఇది అనేటప్పటికి కొంచెం మనము పొంగిపోతూ ఉంటాం కదా. సో ఈ విధంగా వాళ్ళు ఒకవేళ కొంచెం మనకు ఫోర్స్ చేసినా నాకు రెండు రోజులు ఇవ్వండి అని అంటే ఫస్ట్ కాదనేదాన్ని, కానీ మళ్ళీ ఏదో మొహమాటం కొద్ది ఒప్పుకొని మళ్ళీ నైట్ కూర్చొని మళ్ళీ కుట్టించేదాన్ని అనమాట. సో ఇవన్నీ తప్పులే అండి, ఇవన్నీ అసలు అట్లా చెయ్యొద్దు, అంటే వాళ్ళకి నిజంగా అవసరం ఉండదు. ఇది నాకు తర్వాత ఎక్స్పీరియన్స్ త్రూ తెలిసిందనమాట. నేను చెప్పాను కదా వాళ్ళు అర్జెంట్ అంటారు, మనం కుట్టిన తర్వాత ఇప్పుడే వద్దు తర్వాత తీసుకుంటాము అంటారు. ఈ విధంగా అయితే నాకు చాలా జరిగాయండి. తర్వాత వచ్చేసి ఇందులో ఇంకా మెయిన్ పాయింట్ ఏంటి అంటే కస్టమర్స్ మన దగ్గర ఎలా ఉంటారు అంటే, నేను మొన్న చెప్పాను కదా, కొంచెం కొంచెం పెద్దవాళ్ళు, అంటే tailoring కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఒకప్పుడు ఏంటంటే ఈ బ్లౌజ్ కుట్టడం ఇవన్నీ కొంచెం మ్యాండేటరీ లాగా ఉండేదన్నమాట. ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళు నేర్చుకోవాలి అన్నట్టుగా అందరూ నేర్చుకునే వాళ్ళు. సో వాళ్ళకి సగం వస్తుంది, సగం రాదు. వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం వాళ్ళ ముందు మనం చిన్నవాళ్ళం కాబట్టి వాళ్ళు మన మీద కొంచెం గట్టిగా చెప్తుంటారు. గట్టిగా అంటే కోపంగా కాదండి, కొంచెం వాళ్ళకే వచ్చు అన్నట్టుగా చెప్తారనమాట. అప్పుడేమవుతుంది, మనకు వచ్చింది కూడా మన మన కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది వాళ్ళు మాట్లాడేటప్పటికి. ఇది ఇలాగే చూడాలేమో అన్నట్టుగా అనిపించింది నాకు కూడా. స్టార్టింగ్లో ఏమైందంటే ఇట్లా ఒక ఆంటీ వచ్చారనమాట. తను అంటే మనం బ్లౌజ్ని ఇప్పుడు మనం నేర్చుకున్న పద్ధతి ఒకటి, వాళ్ళు చూసే పద్ధతి ఒకటి. ఇప్పుడు వెనకాల నెక్ ఉంటుంది కదా, వెనకాల నెక్ ముందు నెక్ మనం సపరేట్ సపరేట్గా చూస్తాం. అంటే నేను పర్సనల్గా అయితే నేను బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ సపరేట్గానే కొలుస్తాను. మనం ఇప్పుడు ఎలాగైతే కటింగ్లో చేస్తామో అలా అదే విధంగా. అయితే వాళ్ళు ఏం చేస్తారు, కాజాపట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని మళ్ళీ హుక్స్ పట్టి వరకు ఒక రౌండ్ మొత్తం చూసుకొని ఎంత పెద్దగా ఉంది అనేది చెప్తారనమాట. సో నేనేమంటాను, మీరు మనం ఒకవేళ నెక్ బ్యాక్ నెక్ ఒకవేళ పెద్దగా అయినా సరే షోల్డర్స్ కరెక్ట్ ప్లేస్లో ఉంటాయి. ఈ విధంగా మనకు బ్యాక్ పెద్దగా ఉంటే బ్యాకే పెద్దగా వస్తుంది, లేదు ఫ్రంట్ పెద్దగా ఉంటే ఫ్రంట్ పెద్దగా వస్తుంది. ఈ అప్పుడు ఏమవుతుందంటే మొత్తం మీద వాళ్ళు ఒక హాఫ్ ఇంచ్ పెద్దగా ఉందని చెప్పేవాళ్ళు అనమాట. అంటే ఇప్పుడు కాజాపట్టి దగ్గర నుంచి ఒక రౌండ్ మెడ చుట్టూరా కొలిసినప్పుడు ఒక రౌండ్ అనేది వస్తుంది కదా, అప్పుడు వాళ్ళు ఒక హాఫ్ ఇంచ్ పెద్దగా ఉంటే ఇంత హాఫ్ ఇంచ్ పెద్దగా అయిపోయింది, మేము ఎట్లా వేసుకుంటాం, మేము ఎట్లా చేస్తాము, అది మొత్తం బ్లౌజ్ బాగున్నా సరే ఈ ఒక్క హాఫ్ ఇంచ్ పాయింట్ పట్టుకొని వాళ్ళు అడిగేవాళ్ళు అనమాట. సో నాకు అర్థమయ్యేది కాదు, నేను అనేదాన్ని కానీ గట్టిగా చెప్పేదాన్ని కాదనమాట. లేదంటే ఇట్లా కొంచెం మీరు షోల్డర్ దగ్గర నుంచి చూస్తే అట్లా ఏమి ఉండదు. ఇప్పుడు నిజం చెప్పాలంటే వెనకాల ఒక పావు ఇంచ్ పెద్దగా అయింది, ముందు వైపున ఒక్కొక్క గీత అంటే లెఫ్ట్ సైడ్ ఒక గీత రైట్ సైడ్ ఒక గీత పెద్దగా అయినట్టు లెక్క నిజం చెప్పాలంటే. ఎందుకంటే హాఫ్ ఇంచ్ అంటే నాలుగు గీతలు కదా, సో వెనకాల రెండు గీతలు నెక్కు పెద్దగా అయినట్టు, ముంగట ఒక్కొక్క గీత పెద్దగా అయినట్టు. అది పెద్ద డిఫరెన్స్ అసలు ఏమీ రాదు, అసలు కనబడదు కూడా. కానీ వాళ్ళు చెప్పేటప్పుడు అమ్మో నిజంగానే తప్పు చేశానేమో అన్నట్టుగా నా ఫీలింగ్ ఉండేది. అంటే అవతల వాళ్ళు మన కాన్ఫిడెన్స్ని మొత్తం తగ్గించేస్తారు. మనకి ఎంత వచ్చు ఈ అనుకున్నా సరే, లేదా చాలామంది బాగుంది బాగుంది అని చెప్పినా సరే, వీళ్ళు ఒక్క మాట అనేటప్పటికీ ఆ డే మొత్తం మనం డల్ అయిపోతాం. అది అసలు అంటే నిజంగానే మన వల్ల తప్పు జరిగిందేమో. ఇది ఇది మెయిన్ కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు చాలా ఫేస్ చేస్తారండి. అంటే నేర్చుకుని అవతల వాళ్ళకి కుట్టిస్తారు కదా, సో వాళ్ళు అక్కడే ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఎవరికి ఆంటీ వాళ్ళకి కుట్టివ్వకండి, ఇదైతే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు తొందరగా మెచ్చే టైప్ అయితే ఉండరు. అంటే వాళ్ళ ఉద్దేశం ఎట్లా ఉంటుందంటే బాగా ఎక్స్పీరియన్స్ టైలర్స్ అయితే పర్ఫెక్ట్గా కుడతారు, అంటే వాళ్ళు ఎలా అయినా కుట్టనివ్వండి వాళ్ళు పర్ఫెక్ట్గా కుడతారు. ఎవరైతే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఉంటారో, అంటే వాళ్ళు ఎంత ఫ్యాషన్ డిజైనింగ్ చేయనియండి, ఎక్కడన్నా మంచి పెద్ద పెద్ద దాంట్లో నేర్చుకున్నా సరే వీళ్ళ ఉద్దేశంలో వాళ్ళు కొత్త వాళ్ళు కాబట్టి వాళ్ళు సరిగ్గా కుట్టరు, లేదా మొత్తం కుట్టినా సరే ఎక్కడో ఒక దగ్గర మిస్టేక్ ఉంది అన్నట్టుగా వాళ్ళు పాయింట్అవుట్ చేస్తూ చూపిస్తారనమాట.
అయితే అప్పట్లో చెప్పాను కదండి, ఇంట్లో అయితే వన్ ట్వంటీ తీసుకునేదాన్ని, ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ట్వంటీ రూపీస్ ఏమో పెంచాను, వన్ ఫార్టీ తీసుకునేదాన్ని. సో ఇంక అప్పుడు వాళ్ళు అట్లా అవన్నీ మాట్లాడేటప్పటికి మనకి ఏమవుతుంది, ఎంత అడగాలో తెలియదు. సడన్గా అంటే ఇంక మనకి ఇంట్లో ఉన్న రేటే వస్తుంది కదా అలా చెప్తే ఇంకా అదే ఎప్పటికి ఇంకా అదే రేటుకి కుట్టడం. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇంత బాగాలేదని చెప్తారు కదా, కానీ మళ్ళీ వస్తారు. అప్పుడు నాకు అర్థమయ్యేది కాదు మళ్ళీ ఎందుకు వచ్చారు అనేసి అని. అంటే ఇప్పుడు అస్సలు నచ్చకపోతే అసలు వాళ్ళు నిజానికి మళ్ళీ మన షాప్ సైడ్ కూడా చూడొద్దు కదా, కానీ మళ్ళీ వస్తారు, మళ్ళీ ఇస్తారు. ఈసారి ఇట్లా లూజ్ కాకుండా చూడమ్మా అని ఒక మాట అయితే చెప్తారు. ఇచ్చేటప్పుడు బాగానే చెప్తారు. సరే ఫైనల్గా అయిపోయింది. ఆంటీ మళ్ళీ ఇచ్చారు నాకు. అంటే ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ ఇట్లా గ్యాప్ ఉండేనేమో. అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు, అంటే నాకు కరెక్ట్ డేట్స్ టైమింగ్స్ అయితే గుర్తులేవు, కానీ ఈ కొన్ని పాయింట్స్ అనేవి మైండ్లో ఫీడ్ అయిపోతాయి కదండి. సో అలాంటివి అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి డెఫినెట్గా కొత్త వాళ్ళైతే ఎక్స్పీరియన్స్ చేస్తారని అందుకని నేను చెప్తున్నాను. మీకు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే మాత్రం ప్లీజ్ నాకు కమెంట్ సెక్షన్లో చెప్పి షేర్ చేసుకోండి. సో that ఇంకా లేదా మీకు ఇంకా కొత్తగా ఏమైనా ఎక్స్పీరియన్స్ అయినా సరే చెప్తే ఇప్పుడు టైలర్స్కి అయితే చాలా యూజ్ ఉంటుందని నా ఉద్దేశం అండి. సో సెకండ్ టైం ఏమైంది, ఆంటీ వచ్చారు. సో ఇప్పుడు ఇవన్నీ అన్నీ చెక్ చేసుకున్నాను, అన్నీ కరెక్ట్గా ఇప్పుడు వాళ్ళు ఎలా అయితే చెక్ చేస్తారో అలాగే చూసాను. సో మొత్తం పర్ఫెక్ట్గా వచ్చేసింది. అంటే బ్లౌజ్ అంతా నార్మల్గా ఫస్ట్ కూడా పర్ఫెక్టే ఉంది, జస్ట్ ఒక మెడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువైందని చెప్పేసి అన్నారు కదా. అట్లా ఇట్లా ఇంక ఇవన్నీ కూడా చెక్ చేసుకొని ఇంకేం లేదు కదా అన్నట్టుగా ఇంకా డైరెక్ట్గా మళ్ళీ కాల్ చేశాను, వచ్చారు. వాళ్ళు తీసుకునే వరకు కూడా నాకు అదే ఉండేదన్నమాట. సో అయిపోయింది. ఈసారి ఏం చెక్ చేశారంటే మన షోల్డర్ ఉంటుంది కదా, అంటే బ్లౌజ్కి షోల్డర్ పట్టీ ఉంటుంది కదా, ఆ పట్టీ వచ్చేసి ఏంటి కొంచెం ఎక్కువైందని చెప్పారనమాట. యాక్చువల్గా ఏంటంటే కొన్నిసార్లు వాళ్ళు చెప్తారు కదా ఇక్కడ లూజ్ అయింది, అక్కడ టైట్ అయింది అని, కొంచెం పొడవు పెట్టమ్మా, కొంచెం తక్కువ చేయండి, ఇవన్నీ చెప్తారు కదా. సో వాళ్ళు యాజ్ it is ఎలా చెప్తే అలాగే ఫాలో అయిపోవాలని ఏం లేదండి, కొంచెం మన నాలెడ్జ్ కూడా యూస్ చేసుకోవాలి అక్కడ సైడ్. సో ఓకే తను చెప్పారు కదా అని చెప్పేసి నేను ఆ విధంగా పెట్టేటప్పటికి ఒక్క షోల్డర్ దగ్గర ఒక two points, just two points అంటే పావు ఇంచ్ అంటామన్నమాట, అది కొంచెం పెద్దగా అయింది అంతే, అంతకంటే ఎక్కువైతే కాలేదు. ఒకవేళ అట్లా ఉన్నా కూడా వాళ్ళు వేసుకున్నా కూడా ఇంకా కవరింగే అవుతుంది.
అయినా
సరే నేను మళ్ళీ వాళ్ళకి దొరికిపోయాను అనమాట. మళ్ళీ అన్నారు ఇది ఏందమ్మా ఇది ఇంత పెద్దగా పెట్టావు, మంచిగానే చెప్తారు కానీ మళ్ళీ సేమ్ మన మూడంతా పాడైపోతుంది అనమాట. అయ్యో ఇదేంటి ఇంత మొత్తం బ్లౌజ్ అంతా కుట్టింది ఒక ఎత్తు అయితే, ఆ చిన్న పాయింట్కి ఒక టూ పాయింట్స్ అంటే అసలు మన క్లాత్ అసలు కనిపించి కనిపించినట్టు ఉంటుంది కదా, అసలు ఇది కూడా ప్రాబ్లమేనా అని నాకు అనిపించేది అనమాట. అంటే అసలు మనం ఎలా తీసుకోవాలి, ఇప్పుడు కస్టమర్స్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది నాకు అప్పట్లో అస్సలు తెలిసేది కాదండి.
ఇలాగా ఉన్న విషయానికి లేని విషయానికి వాళ్ళు ఏదో చెప్పేటప్పటికి మనము మన కాన్ఫిడెన్స్ అంతా తగ్గిపోతుందండి. సో కొంతమంది గట్టిగానే ఉంటారు, వాళ్ళు గట్టిగా మాట్లాడతారు కూడా. ఇంకా నేను అప్పుడు అలా మాట్లాడకపోయేదాన్ని. సో ఇంకా నాకు మళ్ళీ అంటే నా సైడ్ తప్పు లేకపోయినా సరే నేను మళ్ళీ ఇంకా అవంతా కొంచెం తీసి సెట్ చేసి ఇవ్వడం ఇలా అన్నీ చేసేదాన్ని.
సో ఇలాంటి డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ అయితే నాకు ఇంకా ఉన్నాయండి. మీకు ఒకవేళ కావాలి అని అంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా నేను షేర్ చేసుకుంటాను. ఏంటి అంటే నాకు చాలామంది డబ్బులు ఇవ్వకుండా కూడా మోసం చేశారు. ఇలాగా అవుతుంది అంటే మనకి ముందు అర్థం కాదు, చాలా బాగా మాట్లాడతారు కానీ తర్వాత డబ్బులు ఎగ్గొట్టేస్తారనమాట. సో ఇలా కూడా ఉన్నాయి స్టోరీస్. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అంటే నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తానండి. వద్దు అన్న ఆపేస్తాను, మీ ఇష్టం. ఎందుకంటే మీ మెయిన్ నేను చెప్పేది ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది. ఆల్రెడీ ఎక్స్ అంటే ఒక టూ త్రీ ఇయర్స్ అయిపోయినా సరే ఇప్పుడు వచ్చే కస్టమర్స్ కూడా మన దగ్గర ఎలా మాట్లాడతారు, ఎలా మన దగ్గర నుంచి మళ్ళీ బట్టలు తీసుకుంటారు, మళ్ళీ మనం డబ్బులు ఇవ్వకపోయినా మనం ఏం అడగలేమన్నమాట, ఈ విధంగా అయిపోతుంది. సో అవన్నీ కూడా ఉన్నాయండి, అవన్నీ ఓన్ ఎక్స్పీరియన్సెసే. సో చాలా వరకు నాకైతే కొంచెం లాస్ అయిందండి. తర్వాత మెయిన్ ఇంకొక విషయం ఏంటి అంటే నేను ఒక మొత్తం నైన్ థౌజండ్ రూపీస్ అనేది నాకు లాస్ వచ్చింది, పెద్ద లాస్ అదే ఫస్ట్. సో అది ఎలా వచ్చిందో కూడా నేను మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నేను నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా షేర్ చేసుకుంటాను. సో మీకైతే వీడియో నచ్చిందా లేదా అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాగే మంచి యూస్ఫుల్ కంటెంట్తో మళ్ళీ మళ్ళీ వీడియోస్ పెడుతూనే ఉంటాను.
సో ఇక్కడ ఫైనల్గా అయితే మాధవి ఒక ఫ్రాక్కి పీకో చేస్తుందండి. అంటే రెండు ఫ్రాక్స్ ఉండే ఆల్టరేషన్కి వచ్చినవి. సో వాటికి పీకో చేస్తుంది, నేనేమో ఒక వర్క్ బ్లౌజ్ది కొంచెం చిన్న ఆల్టరేషన్ ఉండే అది చేస్తున్నాను. అంటే ఆల్రెడీ కుట్టేసిన తర్వాత కూడా చిన్న ఇక్కడ నాకు మిస్టేక్ లాగా కనిపించిందంటే డెఫినెట్గా అది నేను మళ్ళీ సెట్ చేసి పెట్టేస్తాను. కస్టమర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఏ ప్రాబ్లం ఉండకూడదు అనేసి నేను అన్నీ చెక్ చేసుకుంటూ ఉంటాను. సో ఇక్కడ నేను పీకో చేస్తుందని చెప్పాను కదా, అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో పెడతానండి. అంటే అంబ్రెల్లా ఫ్రాక్ ఉన్నప్పుడు మనం ఎలా ఈజీగా, అంటే అది ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు ఎలా ఈజీ కట్ చేసుకోవచ్చు అనేది చాలా సింపుల్ వేలో చెప్తానండి. ఎందుకంటే నార్మల్గా అయితే మనం అన్నీ కొలిసి కొలిసి కట్ చేయాలి కదా, అంటే నడుము దగ్గర నుంచి కింద ఎంత హైట్ ఉంది ఏంటో చూసుకొని కట్ చేసే వరకు చాలా టైం పడుతుంది మనకి. అంటే మొత్తం మనం బండ పైన ఒకటి పరిచేసుకొని మెజర్ చేసి కొంచెం కొంచెం కట్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా చాలా సింపుల్ టెక్నిక్, అయ్యో ఇలా కూడా కట్ చేయొచ్చు అనేసి మీరే ఆశ్చర్యపోతారు, అంత ఈజీగా చూపిస్తాను.
సో ఈరోజు వీడియో అయితే ఇక్కడ ఆపేస్తున్నానండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. Bye.